Welcome to D77 news. Nizamabad జిల్లా నవీపేట్ గ్రామ పంచాయతీ ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ఈసారి పోటీ ఉత్కంఠభరితంగా మారనుందని అంచనాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం నవీపేట్ గ్రామ పంచాయతీ మొత్తం ఓటర్ల సంఖ్య 10,400. వాటిలో ముస్లిం ఓటర్లు దాదాపు 3,500 వరకు ఉన్నారు. పద్మశాలి వర్గానికి చెందిన ఓటర్లు 2,500 వరకు ఉన్నారు. అలాగే ఎస్సీ వర్గానికి చెందిన ఓటర్లు దాదాపు 1000 వరకు ఉన్నారు.
అయితే ఈ మూడు వర్గాలకు కలిపి దాదాపు 7,000 ఓట్లు వస్తున్నాయి. మిగిలిన 4,500 ఓట్లు అన్ని వర్గాలకు కలిపి ఉంటాయి. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం 83%గా నమోదైంది.
నవీపేట్ గ్రామ పంచాయతీకి ఇప్పటి వరకు ఎంతో మంది ప్రజాప్రతినిధులు సర్పంచులుగా సేవలందించారు. మొదటగా మాధవరావు ప్రథమ సర్పంచ్గా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ద్వితీయ సర్పంచ్గా నారాయణరెడ్డి సేవలందించారు. మూడవ సర్పంచ్గా దొండేరావు, నాలుగవ సర్పంచ్గా రమణ గౌడ్, ఐదవ సర్పంచ్గా కుమార్ బాబు, ఆరవ సర్పంచ్గా సూరిబాబు, ఏడవ సర్పంచ్గా అపర్ణ కుమార్ బాబు, ఎనిమిదవ సర్పంచ్గా కపిల భూమిరెడ్డి, తొమ్మిదవ సర్పంచ్గా ఆసోల శ్రీనివాస్ అలియాస్ ఏటీఎస్ బాధ్యతలు నిర్వర్తించారు. ఈ 9 మంది ప్రజాప్రతినిధులు తమ కాలంలో నవీపేట్ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేసి గుర్తింపు పొందారు. వీరి అంకితభావం, సేవా దృక్పథం గ్రామ ప్రజలకు ఆదర్శంగా నిలిచింది. ప్రతి సర్పంచ్ తన కాలంలో తీసుకున్న నిర్ణయాలు గ్రామాభివృద్ధి దిశగా మైలురాళ్లుగా నిలిచాయి. నేటి తరానికి వీరి సేవలు మార్గదర్శకంగా మారాయి. ఇప్పుడు పార్టీ వారీగా ఆశావాహులు ఎలా ఉన్నారో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటి అభ్యర్థి రాజేంద్ర కుమార్ గౌడ్, ఎక్స్ ఎంపీపీగా పనిచేసిన అనుభవం కలిగిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. రెండో వ్యక్తి నవీన్ రాజ్, రెండుసార్లు వార్డ్ మెంబర్గా పనిచేశారు. ఆయన సతీమణి కూడా ఎంపీటీసీగా సేవలందించారు. మూడో వ్యక్తి బుడ్డా సంజీవరెడ్డి, ఓసీ వర్గానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. బీఆర్ఎస్ పార్టీ తరఫున మొదటిగా తెడ్డు పోషెట్టి, ఎక్స్ ఉప సర్పంచ్, జనవికాస్ సేవా సమితి జిల్లా అధ్యక్షుడు, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు, ఎస్సీ వర్గానికి చెందిన కీలక నేత. రెండో వ్యక్తి Suribabu, ex sarpanch, ex MPP, TRS BRS senior నాయకుడు, బీసీ వర్గానికి చెందినవారు. మూడో వ్యక్తి అల్తాఫుద్దీన్, రెండుసార్లు వార్డు మెంబర్గా పనిచేశారు. మునుపటి కోఆప్షన్ మెంబర్, మైనార్టీ వర్గానికి చెందినవారు. నాలుగో వ్యక్తి కరిబి మల్లేష్, బీసీ వర్గానికి చెందిన నాయకుడు, మాజీ ఉప సర్పంచ్, బీఆర్ఎస్ యువ నాయకుడిగా గుర్తింపు పొందారు. బీజేపీ పార్టీ తరఫున మొదటి పేరు మంత్రి రాజేందర్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి, బీసీ వర్గానికి చెందిన బీజేపీ నాయకుడు. రెండో పేరు పిల్లి శ్రీకాంత్, బీసీ వర్గానికి చెందిన నాయకుడు, బీజేపీ జిల్లా IT incharge. మూడో పేరు పుట్టా శ్రీనివాస్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్, బీసీ వర్గానికి చెందిన నేత, బీజేపీ జిల్లా నాయకుడు. ఇక స్వతంత్ర అభ్యర్థిగా షేక్ మోయిజ్ బరిలోకి దిగుతున్నారు. మైనార్టీ వర్గానికి చెందిన నాయకుడు గ్రామాభివృద్ధి కోసం స్వతంత్రంగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఈ ఎన్నికల్లో గమనించదగ్గ అంశం బీసీ వర్గానికి చెందిన అభ్యర్థులు అధికంగా ఉండటం. అలాగే ముస్లిం, పద్మశాలి, ఎస్సీ వర్గాల ఓటర్లు ఎన్నికల ఫలితాల్లో కీలక పాత్ర పోషించనున్నారు. ఈసారి ఎవరి వ్యూహం పనిచేస్తుంది, ఎవరి కృషి ఫలిస్తుంది, ఏ పార్టీ విజయం సాధిస్తుంది? ఇప్పటికే నవీపేట్ గ్రామ ప్రజల్లో ఉత్కంఠ చెలరేగుతోంది. ఈ ఎన్నికలు నవీపేట్ గ్రామానికి కొత్త దిశను చూపనున్నాయి.